Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకుండా కేవలం 5-10 నిమిషాల్లో ఎక్కువ ప్రిపరేషన్తో అవసరం లేకుండా చాలా ఈజీగా అండ్ చాలా చాలా టేస్టీగా హెల్తీగా సూపర్ సాఫ్ట్ అయిన డెలిషియస్ అయిన అక్కి రోటీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇందుకోసం ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలన్నమాట. ఇందులోకి అరకప్పు అంతా సొరకాయ తురుమును వేసుకోవాలి. అలాగే పావు కప్పు క్యారెట్ తురుమును వేసుకోవాలి. పావు కప్పు ఉల్లి తరుగును వేసేసుకొని 2 పచ్చిమిర్చిల్ని చిన్నగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు ఫైన్గా చాప్ చేసిన కొత్తిమీరని అలాగే కొద్దిగా కరివేపాకును కూడా చాప్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంత వాము ఒకసారి క్రష్ చేసుకొని వేసుకోవాలి. వాము కంప్లీట్గా ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ముందుగా వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి, ఎందుకంటే సొరకాయలో కూడా వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కదా. సో ఒకసారి బాగా కలిపిన తర్వాత అరకప్పు అంతా పెరుగుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. పెరుగు పుల్లగా ఉన్న ఫ్రెష్ పెరుగైనా పర్లేదన్నమాట. పెరుగు వేసుకోవడం వలన రోటీ అనేది చాలా చాలా సూపర్ సాఫ్ట్గా వస్తుంది. అదే మనం వాటర్తో కనుక కలుపుకున్నట్లయితే మనకి క్రిస్పీ అయిన akki roti అనేది వస్తుంది. మీ చాయిస్, మీకు ఎలా కావాలనుకుంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలాగా సాఫ్ట్ డౌన్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో ఇంకా కావాలనుకుంటే కూరగాయలు, ఆకుకూరలను కూడా చాప్ చేసుకొని వేసుకోవచ్చు. కంప్లీట్గా ఆప్షనల్, మీ చాయిస్. ఒకసారి మూత పెట్టి 5 నిమిషాలు మాత్రమే పక్కన ఉంచితే సరిపోతుందన్నమాట. తర్వాత చేతిని కాస్త తడి చేసుకొని మనకి రోటీ ఏ సైజులో అయితే కావాలనుకుంటామో ఆ సైజులో ఇలాగ పిండి ముద్దను తీసుకోవాలి. బటర్ పేపర్ కానీ లేదంటే అరిటాక్ కానీ లేదంటే పాలిథిన్ కానీ ఏదైనా సరే ఇలాగ మనము రోటీని వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను చాలా పలుచగా అయితే స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు వేడి వేడి పెనం పైన అయితే వేసేసుకుందాము. పెనం పైన వేసేసుకొని ఓ 10 సెకండ్స్ పాటు ఉంచేసి ఒకసారి ఇలాగా స్ప్రెడ్ చేసేసుకొని తీసేస్తే మనకి పేపర్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనము దీన్ని ఆయిల్తో కానీ లేదంటే నెయ్యితో కానీ రోస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యితో రోస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. రెండు వైపులకి తిప్పేసుకుంటూ మరొకసారి నెయ్యిని రాసేసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు కనుక ఫ్రై చేసేసుకున్నామంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన పర్ఫెక్ట్ అయిన అండ్ సూపర్ సాఫ్ట్ అయిన akki roti అనేది రెడీ అయిపోతుంది కదా. చేయడం ఎంత సింపుల్గా ఉందో ప్రాసెస్ అనేది. మార్నింగ్ మార్నింగ్ మనకి హడావిడి లేకుండా చాలా ఈజీగా అండ్ చాలా క్విక్గా అయిపోతుంది. సో ఇలాగే అన్నిటిని ప్రిపేర్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన akki roti అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా రోటీ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఈ ప్రాసెస్ని ఫాలో చేస్తే మనకి soft soft akki roti అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching my video.